హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అది ఏమిటి అంటే 16 ఎస్టీ నియోజకవర్గాలకి అదనంగా 8,750 ఇండ్లనైతే ప్రభుత్వం కేటాయిస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండవ లిస్టునైతే విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే జూన్ 2వ తారీఖు రోజున మంజూరు పత్రాలను కూడా పంపిణీ చేయాలి అని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా చేపట్టడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. ఈ లిస్టులని కూడా మీరు ఏ విధంగా పొందాలి, ఎక్కడ చూసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికని నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. 16 ఎస్టీ నియోజకవర్గాలకి అదనంగా 8,750 ఇండ్లు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. స్టేట్ రిజర్వ్ కోటా కింద మంజూరు ఉత్తర్వులు జారీ చేసిన హౌసింగ్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి కనిపిస్తుంది. రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన గిరిజనులైన PVTGs particularly vulnerable tribal group సభ్యులకి 13,266 ఇందిరమ్మ ఇండ్లని మంజూరు చేస్తూ హౌసింగ్ శాఖ సెక్రటరీ జ్యోతి బుద్ధ ప్రకాష్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం 4 కులాలు కొలం, చెంచు, కొండరెడ్లు, తోటి ఉన్నాయి. రాష్ట్రంలోని 4 ఐటీడీఏ ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీలు అయిన ఉట్నూరు, భద్రాచలం, ఏటూరు నాగారం, మున్నూరులో ఉన్న 25 అసెంబ్లీ నియోజకవర్గాలకి 13,266 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేశారు. అంతేకాక 16 ఎస్టీ నియోజకవర్గాలకి అదనంగా మరో 8,750 ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ ఇండ్లని స్టేట్ రిజర్వ్ కోటా కింద శాంక్షన్ చేస్తున్నట్టు హౌసింగ్ సెక్రటరీ తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఒక ఉట్నూరు ఐటీడీఏ పరిధిలోనే 10,836 మంది పీవీటీజీలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ ఇండ్ల నిర్మాణానికి పీఎం జన్మన్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి 1,20,000 ఆర్థిక సాయం అందనుంది. ఇది సాధారణ పీఎం ఆవాస్ యోజన కంటే ఎక్కువ. ఫ్రెండ్స్, ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి అర్హులకైతే లబ్ధిదారులకి మంజూరు పత్రాలని కూడా పంపిణీ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మనకి రెండవ లిస్టుని కూడా గతంలోనే కొన్ని జిల్లాలలో రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఆ లిస్టులని కూడా నేను మీకు డెమో రూపంలో వీడియో చేస్తూ చూపించడం అయితే జరిగింది. ఈ యొక్క లిస్టుల వివరాలు మీరు ఎక్కడ చూసుకోవాలి అంటే మీ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారిని కానీ, లేదు అంటే మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి విలేజ్ సెక్రటరీ కానివ్వండి, సిటీలో నివసిస్తున్నటువంటి వారైతే మీ మున్సిపల్ అధికారులని సంప్రదించినట్టయితే ఈ యొక్క సెకండ్ లిస్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అందులో ఎవరెవరికైతే పేర్లు సెలెక్ట్ అయి వచ్చాయో ఆ సెలెక్ట్ అయినటువంటి అర్హులందరికీ కూడా జూన్ 2వ తారీఖు రోజున మంజూరు పత్రాలని ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. సో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ని కూడా నేను మీకు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఇలాంటి ప్రతి అప్డేట్ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను మీ వరకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. Thank you friends, thank you very much.